హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ycp టాప్ నేత అరెస్ట్, తీవ్ర ఆందోళనలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాలలోనే జగన్ అండతో పలు జిల్లాలలోని ప్రభుత్వ భూములు, ప్రైవేటు వ్యక్తుల భూములు ycp నాయకులు కబ్జాలు చేశారని ఆ పార్టీ నాయకులు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ భూములు ycpకి చెందిన కొందరు నాయకులు కొట్టేశారని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేశారు. పలు జిల్లాలలోని ycp నాయకులు కబ్జా చేసిన ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని సంబంధిత అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. పోరంబోకు భూములు, కాలువ పోరంబోకు భూములు, డీకేటీ భూములను ycp నాయకులు కబ్జా చేశారని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు గత 3 సంవత్సరాల నుంచి ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంపైన కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అయితే స్థానికుల అవసరాల కోసం టాయిలెట్లు నిర్మించడానికి ప్రభుత్వం కేటాయించిన భూమిని కూడా ఓ ycp నాయకుడు కబ్జా చేయడంతో ఆయన జైలుకు వెళ్లడం కలకలం రేపుతుంది. మరుగుదొడ్ల నిర్మాణం కోసం పంచాయతీ కేటాయించిన స్థలాన్ని కబ్జా చేయడమే కాకుండా స్థానిక తహసీల్దార్ సంతకం ఫోర్జరీ చేసి ఆ స్థలంలోని ఇల్లు నిర్మించడానికి పూర్తిగా సహకరించిన ycp నాయకుడు జైలుకు వెళ్లాడు. పంచాయతీ పరిధిలోని సామూహిక మరుగుదొడ్లు నిర్మించడానికి గత ప్రభుత్వమే నిధులు మంజూరు చేసింది. పంచాయతీకి చెందిన భూమిని గుత్తి లలితమ్మ అనే మహిళ ఆక్రమించుకుంది. లలితమ్మకు పూర్తి సహాయక సహకారాలు అందించిన ఆ ycp నేత భూమి కబ్జా విషయంలో జోక్యం చేసుకున్నాడు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని ఆవుకి మండలంలోని శివవరం పంచాయతీ పరిధిలోని సామూహిక మరుగుదొడ్ల నిర్మాణం కోసం పంచాయతీ స్థలాన్ని కేటాయించారు. శివపురం గ్రామస్తులు ఈ విషయంపై రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. డిప్యూటీ తహసీల్దారు హరిప్రసాద్ ఆ పట్టా పరిశీలించగా తహసీల్దారు సంతకం ఫోర్జరీ అయిందని వెలుగు చూసింది. ఇది డిప్యూటీ తహసీల్దారు హరిప్రసాద్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి ycp నాయకులు సుబ్బారెడ్డి ఇల్లు కట్టుకున్న లలితమ్మను అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచారు. కేసులో వివరాలు తెలుసుకున్న న్యాయస్థానం సుబ్బారెడ్డిని ఆళ్లగడ్డ సబ్ జైలుకు, లలితమ్మను నంద్యాల సబ్ జైలుకు తరలించారని ఆదేశాలు జారీ చేసింది. టాయిలెట్ల భూమిని ycp నాయకులు సుబ్బారెడ్డి కబ్జా చేశారు వెలుగు చూడడం, ఆ లీడర్కు జైలు శిక్ష పడడం ఇప్పుడు కర్నూలు జిల్లాలోని కలకలం రేపుతుంది. మొత్తం మీద పలు ప్రాంతాలలోని కొందరు ycp నాయకులు ఏ భూమిని కూడా వదలలేదని మరోసారి వెలుగు చూసింది. Thank you for watching.